ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రానికి ఏఐసిసి అధ్యక్షుడు మరి మల్లికార్జున్ ఖర్గే వస్తున్న సందర్భంగా మరి ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం కుట్రపూరితంగా ఎక్కడికెక్కడే రాష్ట్రంలో, జిల్లాలో మరియు బీఆర్ఎస్వి నాయకులను, ఇతర సంఘాల నాయకులను అందరినీ కూడా ముందస్తు అరెస్టు చేసి ఉదయమే తెల్లవారుజామునే ఇళ్లకు వచ్చి అక్రమంగా, అన్యాయంగా నిర్బంధించి మరి పోలీస్ స్టేషన్ తరలించిన దుర్మార్గం. మా జోగులాంబ గద్వాల జిల్లాలో అన్ని మండలాల్లో కూడా మా విద్యార్థి నాయకులని మొత్తం ఎక్కడికెక్కడే ముందస్తు అరెస్ట్ చేసి స్టేషన్ తరలించారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీకు చేతనైతే పరిపాలన అందించి రాష్ట్రానికి, అంతేగాని ఇవాళ పరిపాలన పేరుతో చెప్పి ప్రజాపాలన అని చెప్పి ఇవాళ అక్రమ పాలన, నిర్బంధాల పాలన కొనసాగిస్తున్నావు. నువ్వు ఏం ముఖం పెట్టుకుని ఈరోజు సామాజిక న్యాయమని ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి వచ్చి సంబరాలు చేసుకుంటున్నావు? చెప్పు, నువ్వు ఇచ్చిన గ్యారంటీలు ఏమైనాయి? నువ్వు ఇచ్చిన హామీలు ఏమైనాయి? ఇలా విద్యార్థి లోకానికి నువ్వు ఎన్నో ఊదరగొట్టి ఉపన్యాసాలు ఇచ్చి మరి హామీలు ఇచ్చిన హామీలన్నీ ఎక్కడికి వెళ్ళినాయని ఇవాళ నిలదీస్తున్నాం. ఖబర్దార్ మల్లికార్జున్ ఖర్గే, నీకు ఈ రాష్ట్రానికి వచ్చే అర్హత లేదు, నైతిక హక్కు కూడా లేదు. నువ్వు ఇచ్చిన 6 గ్యారంటీల్లో విద్యార్థులకు అందరూ కూడా ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేసిన తర్వాతనే ఈ రాష్ట్రంలో కాలు పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. నువ్వు ఇచ్చిన 6 గ్యారంటీలు మీరు వచ్చిన తర్వాతనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినారు. ఇవాళ 10,000 ఉద్యోగాలు కూడా ఇవ్వనిక దిక్కు లేదు మీకు. అదేవిధంగా విద్యార్థులకు విద్యా భరోసా కార్డు అని ఇవాళ హామీల అంటే గ్యారంటీల్లో ఇచ్చినావు, అది లేదు. ఇవాళ మహిళా విద్యార్థులకు ఆ రోజు ప్రియాంక గాంధీ చెప్పింది సరూర్నగర్ స్టేడియంలో మీకు స్కూటీలు ఇస్తామని, అది ఇవ్వలేదు. ఇవాళ వచ్చేసి ప్రతి మహిళకు కూడా మహాలక్ష్మి పేరుతో 2,500 రూపాయలు ఇస్తామని చెప్పినారు, అవి లేవు. అంటే ఏ గ్యారంటీ కూడా లేదు. ఇవాళ ప్రతి మండలానికి రెసిడెన్షియల్ స్కూల్ ఇస్తామని చెప్పినావు, ఇంటర్నేషనల్ రెసిడెన్షియల్ స్కూల్, అది లేదు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు అందరూ కూడా 10 పాస్ అయితే 10,000 అన్నావు, ఇంటర్మీడియట్ పాస్ అయితే 15,000 అన్నావు, డిగ్రీ పాస్ అయితే 25,000 అన్నావు, పీజీ పాస్ అయితే 50,000 ఇస్తాను, పిహెచ్డి ఎంపీ పాస్ అయితే 5 లక్షలు ఇస్తానని చెప్పినావు. మరి ఎక్కడ ఇవన్నీ? అంటే ఒక్క హామీ కూడా ఇవాళ ఇవ్వకుండా జాబ్ క్యాలెండర్ వేస్తాను, దగా క్యాలెండర్గా మార్చావు. నీ జాబ్ క్యాలెండర్ ఏది? ఆ రోజు నిరుద్యోగులు రెచ్చగొట్టినావు. ఆ రోజు హైదరాబాద్ లో వచ్చి ఆర్టీసీ కారు విద్యానగర్కి వచ్చి మరి చదువుకునే విద్యార్థులంతా రెచ్చగొట్టి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ ఇవాళ దుర్మార్గంగా విద్యార్థులపైన విపరీతమైన నిర్బంధాలు వ్యవహరిస్తూ ఒక్క జాబ్ వేయకుండా, ఒక ఉద్యోగాన్ని ఫిల్ చేయకుండా, ఒక పథకాన్ని హామీలు చేయకుండా ఇవాళ అన్ని వర్గాలు కూడా రైతులకు, ప్రజలకు అన్ని రకరకాల ఇబ్బందులు పెడుతూ ఇవాళ మీరు ఊరేగుతున్నారా? హైదరాబాద్ రాష్ట్రంలో ఏం ముఖం పెట్టుకుని ఇవాళ ఊరేగుతున్నారు? ఏం సామాజిక న్యాయం చేసినారు? జై బాపు, జై అంబేద్కర్, జై సంవిధానం అనే పేరుతో ఎందుకు వస్తారు? ఈ రోజు అంబేద్కర్ ఇవాళ భారత రాజ్యాంగం పైన దాడి చేస్తా ఉన్నారు. ఇవాళ హక్కులను హరిస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు ఏం చేస్తున్నారు ఈ దేశంలో? మరి ఇవాళ అన్యాయంగా వచ్చి ఈ రోజు మేము సామాజిక న్యాయం అందించినాం అన్ని వర్గాలకు అని అంటున్నారు. ఎక్కడ సామాజిక న్యాయం చేసినారు చెప్పాలని డిమాండ్ చేస్తూ ఖబర్దార్ ఇంకొకసారి విద్యార్థి సంఘాల జోలికి వస్తే మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు. మీరు ఇచ్చిన హామీలను మొత్తం ఇంప్లిమెంట్ చేసే వరకు మీ భరతం పడతామని పోరాటం చేస్తామని మా బీఆర్ఎస్వి తీవ్రంగా హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తుంది.